హాయ్ ఫ్రెండ్స్, భారత జాతీయ రహదారుల అధికార సంస్థ వారు ఆంధ్రప్రదేశ్లోని Vijayawada నుంచి బెంగళూరు వరకు మధ్య దూరం 100 కిలోమీటరు, అలాగే 3 గంటల సమయం తగ్గించాలనే ఉద్దేశంతో గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే project నిర్మిస్తుంది. ఈ green field express highway project పనులు ఎంతవరకు వచ్చాయని అప్డేట్ ఇవ్వడానికి ఈ వీడియో తీస్తున్నాను. ఈ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే Kanigiri మీదకి వెళ్తుందండి. ఇప్పుడు మనం Kanigiri దగ్గరలో ఉన్నాము. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome back to our YouTube channel Palleturu Pillalu.
Hi friends, మనం ఇప్పుడు ప్రకాశం జిల్లాలోని Kanigiri టౌన్ నుండి పామూరు టౌన్కి వెళ్ళే రూట్లో ఉన్నామండి. ఆటోలు వెళ్తున్నా కదా, ఆ రూట్లో వెళ్తే Kanigiri టౌన్కి వెళ్ళొచ్చు. అలా కాకుండా ఇటు వెళితే పామూరు టౌన్కి వెళ్ళొచ్చు. మనం ఇప్పుడు Kanigiri టౌన్ నుంచి 6 కిలోమీటర్ దూరంలో ఉన్న మాచవరం అనే గ్రామం దాటినాక రోడ్డు అమ్మటి ఇలా లారీలతో తెచ్చి మట్టి కట్టలుగా వేశారు కదండి. ఇదేనండి green field express highway project అండి. ఇది పనులు ఎలా సాగుతున్నాయని అని పైకి వెళ్ళి చూద్దాం. అలా మనం పైకి వచ్చి చూసినప్పుడు చాలా దూరం వరకు వేశారండి. ఒకసారి చూడండి, అక్కడక్కడ కొంచెం గ్యాప్ ఉంచారండి. ఎందుకు అంటే అవి బ్రిడ్జిలు కట్టడానికి. మనకి ఎదురుగా కనబడుతున్న రోడ్డు NH 565 జాతీయ రహదారి అండి. ఇది Kanigiri టౌన్ నుంచి పామూరు వైపు రూటు. ఒకసారి చూడండి. ఈ ప్రాజెక్ట్ పొడుగు వచ్చి సుమారు 624 కిలోమీటర్ వరకు ఈ పొడుగు ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్కి ఎక్కువగా బ్రిడ్జిలు నిర్మించాల్సి వచ్చిందండి. ఇప్పుడు కూడా చూడండి, అటు ఇటు కట్టేశారు, మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఇక్కడ కూడా ఒక బ్రిడ్జి నిర్మిస్తారండి. దానికోసం గ్యాప్ ఉంచారు. ఇలాగా చాలా ఉన్నాయండి బ్రిడ్జిలు నిర్మించాల్సింది. ఈ green field express highway project నిర్మించడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే Vijayawada కు బెంగళూరుకు మధ్య దూరం 100 కిలోమీటరు, అలాగే 3 గంటల సమయం తగ్గుతుంది అనే ఉద్దేశంతోనే ఈ ప్రాజెక్ట్ నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ పేరు వచ్చి NH 544G లేదా బెంగళూరు నుండి మొదలయ్యి కడప మీదుగా Vijayawada కు వస్తుంది కాబట్టి BKV అనే పేరుతో ఈ ప్రాజెక్టును పిలుస్తున్నారు.
మనం ఇప్పుడు Kanigiri టౌన్ నుంచి కలగట్ల వెళ్ళే రూట్లో ఉన్నామండి. ఇప్పుడు మనకి రోడ్డు వస్తుంది కదా, ఈ రోడ్డు వచ్చి కలగట్ల వెళ్ళే రూట్ అండి. ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా నిర్మిస్తున్నారండి పక్కనే. ఒకసారి చూడండి, రైల్వే స్టేషన్ అది మీకు కనబడుతుంది కదా, అదే రైల్వే స్టేషన్ అండి. ఇది కలగట్ల వెళ్ళే రూటు. ఈ ప్రాజెక్టుని 2024 మార్చి 11న భారత ప్రధానమంత్రి అయిన శ్రీ నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేశారండి. ఈ ప్రాజెక్టుని 2026, 2027 కల్లా పూర్తి చేయాలనే ఉద్దేశంతో పనులని శరవేగంగా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయండి. ఈ ప్రాజెక్టు మట్టితో తెచ్చి లైన్గా వేయడమే కాకుండా వాటి మీద కంకరాలు వేసి కంకరాల మీద తార్ రోడ్డు వేస్తున్నారండి అక్కడక్కడ. ఇప్పుడు మనం తార్ రోడ్డు దగ్గరికి వచ్చామండి. చూడండి ఎలా ఉందో. లెఫ్ట్ సైడ్ Kanigiri కొండండి. ఇది green field express highway project. దీని పక్కనే రైల్వే స్టేషన్ కూడా ఉన్నదండి. ఇప్పుడు మీరు చూస్తున్న బిల్డింగ్ వచ్చి రైల్వే స్టేషన్. ఈ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే project వచ్చి బెంగళూరు నుంచి చెన్నైకి వెళ్ళే జాతీయ రహదారి అయిన NH-44లోని శ్రీ సత్యసాయి జిల్లాలోని కోడికొండ గ్రామం దగ్గర ఈ green field express highway connect అవుతుందండి. అక్కడి నుంచి పులివెందుల, మైదుకూరు, కడప, వంగపాడు, Kanigiri, మరిపూడి, పొదిలి, అద్దంకి దగ్గరలో ఉన్న ముప్పారం గ్రామం దగ్గరలో ఉన్న జాతీయ రహదారి NH-16 ఇది వచ్చి Vijayawada నుంచి చెన్నైకి వెళ్ళే జాతీయ రహదారికి కనెక్ట్ అవుతుందండి. ఈ మొత్తం పొడుగు వచ్చి 343 కిలోమీటర్ వరకు జాతీయ రహదారికి కనెక్ట్ అవుతుంది ఈ ప్రాజెక్టు. దీని ద్వారా 100 కిలోమీటర్ దూరం తగ్గుతుంది. అలాగే 3 గంటల సమయం తగ్గుతుందండి Vijayawada నుంచి బెంగళూరు వెళ్ళడానికి.
ఈ ప్రాజెక్టుకి ఎక్కువ బ్రిడ్జిలు కట్టాల్సి వస్తుందండి. ఇప్పుడు మీ వీడియోలో కనిపిస్తున్న ఇక్కడ కూడా ఒక బ్రిడ్జి నిర్మాణం దశలోనే ఉంది. అతి త్వరలోనే పూర్తి చేస్తారు. ఒకసారి చూడండి ఈ బ్రిడ్జిని ఎలా నిర్మిస్తున్నారో. ఈ ప్రాజెక్టులో ఎక్కువగా లెవెల్గా మట్టి పోసి వాటి మీద చిన్న కంకర రాయేసి వాటి మీద మళ్ళీ పెద్ద రాయి కంకర వేసి వాటి మీద తారు రోడ్డు వేసి జరుగుతున్నాయండి వర్క్స్ అయితే. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాజెక్ట్ వర్క్ ఇలా సాఫీగా చాలా తొందరగా జరిగిపోతున్నది. ఒక్కసారి చూడండి చిప్స్ ఎంతవరకు ఎత్తుగా వేశారో. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో శ్రీకాళహస్తి నుంచి నడికూడికి వెళ్ళే రైల్వే ట్రాక్ ఇది Kanigiri స్టేషన్ దగ్గరికి వెళ్తుందండి. ఈ ట్రాక్ పైన పోవడానికి రైల్వే బ్రిడ్జి నిర్మిస్తున్నారు. దీని కింద గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ అవి వెళ్తుందండి. దీని మీద రైల్వే ట్రాక్ వెళ్తుంది. ఒకసారి చూడండి ఎలా ఉందో. మనం ఇప్పుడు Kanigiri టౌన్ నుండి కందుకూరు టౌన్కి వెళ్ళే రూట్లో ఉన్నామండి. ఇక్కడ ఒక బ్రిడ్జి నిర్మిస్తారండి. బ్రిడ్జి మీద ప్రాజెక్ట్ హైవే వెళ్తుంది. బ్రిడ్జి కింద నుంచి Kanigiri టౌన్కి వెళ్ళేటందుకు ఒక రోడ్డు వస్తుంది. ఇవి మొత్తం నిర్మాణ దశలో ఉందండి. ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇప్పుడు మనం కట్ట మీద నుంచి ఉన్నామండి. కట్ట మీద నుంచి చూస్తుంటే అది Kanigiri నుంచి కందుకూరు వెళ్ళే రోడ్ అండి. అది Kanigiri కొండ. ఇది Kanigiri దగ్గరలోనే వేస్తున్న గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే project పనులు అప్డేట్ అయితే మీకు ఇచ్చాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కొత్త వాళ్ళు వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన palleturupillalu యూట్యూబ్ ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి. Thank you అండి.